Ammamma Intiki. ఈరోజు మనం ధనుష్కోటి వెళ్తున్నాము. ఇప్పుడు బంగాళాఖాతంలో సీతమ్మ వారికి మంచినీళ్ళు అయినాయి అన్నప్పుడు రాములు వారు బాణం వేశారంట. ఆ బావి కూడా చూద్దాము. ఇంకా మీకు కొన్ని చూపిస్తా రండి. ఇది అరేబియా సముద్రం బంగాళాఖాతం కలిసేది కూడా చూద్దాం మనం. ఒక సముద్రంలో అలలు వస్తాయి, ఒక సముద్రంలో అలలు రావు. బంగాళాఖాతం, అరేబియా సముద్రం. మనకి అంత ఒడ్డు బారికి పింక్ కలర్ ఉంది.
తెల్ల తెల్లగా.
మరి
అవి రాళ్ళంటున్నాయి.
రాళ్ళ ఏం అదిగో చూడు, అదిగో ఒడ్డు కూడా ఆ నీళ్లు పోయిన తర్వాత అంతా చూడు, అదిగో మొత్తం పింక్ కలర్లో కనపడుతుంది.
చూడు, నీళ్ళు అయిపోతుంది. అంటే ముప్పై కిలోమీటర్ చేతి కట్టారు మన ప్రాణాలు.
అదిగో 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 చూసారా, అదే చెబుతులా, అది అది దాటిన తర్వాత శ్రీలంక అంట. అది అంటే మామూలుగా పోవటానికైతే లేదు, ఈ సముద్రంలో నుంచి పోతేనే, సముద్రంలో నుంచి పోతేనే ముప్పై కిలోమీటర్ల శ్రీలంక వాళ్ళకి.
అంతే.
మరి మనం ఎవరైనా స్టీమర్లో వాటిల్లో వెళ్ళొచ్చా? కాదు కాదు, ఆ చెట్లు అవతలే శ్రీలంక, ఇంక ఇది కాదు, ఇదంతా తమిళనాడు. ఖాళీ అవతలే చెట్లు, చెట్లు అవతలే శ్రీలంక.
మనదేనే ఇండియా.
ఇది ఇది తమిళనాడు ఇదంతా
ఖాళీ అక్కడ
కాదు. అది అయ్యి యువతలే ఉండే చెట్లకి యువతలే ఉండే చూసుకో. ఆ పంకాలు ఆ గాలి పిల్లలు ఆడుతున్నారు.
అది నాకు కనపడుతుంది, వెళ్తాం.
Jelly fish, jelly fish, గిల్లీ fish. ఇదే చూడండి బంగాళాఖాతం. సీతాదేవి తీసుకొని వచ్చేటప్పుడు మంచినీళ్ళు అవుతున్నాయని దాహం వేస్తుందని శ్రీరామచంద్రుడిని అడిగిందంట. అప్పుడు శ్రీరామచంద్రుడు బాణం వేస్తే సముద్రం మధ్యలో పడింది వచ్చి, అది బావిలాగా అక్కడ వచ్చి అక్కడ మంచి నీళ్ళు వస్తున్నాయంట. అందరు చూస్తున్నారు, మనం చూద్దాం.
ఇంకా
ఎటు ఎటు
అదిగో బావి, ఓ అదిగో లోపల ఉన్నాయి చూసారా నీళ్ళు. ఇప్పుడు ఈయనకి డబ్బులు ఇస్తే కానీ మంచి నీళ్ళు ఈడంట.
నీళ్ళు ఎంత అవుతుందో చూడమ్మా.
చూడు నీళ్ళు పది రూపాయలు.
చూసుకో, ఇక ఐదేళ్ళు పోతున్నాడు. ఆ రోజు సీతమ్మ తాగింది, ఇప్పుడు వీళ్ళు తాగుతున్నారు అంతే. అయ్యా
రాముడు
రాముడు మహిమ తాగా.
నీళ్ళు దాంట్లో రామ్ భయ్య రామ్నే బనాయి.
ఇది బ్రిటిష్ వాళ్ళ కాలంలో కట్టిన రైల్వే స్టేషన్ అంట. రైల్వే స్టేషన్ పాపం శిథిలమైపోయింది. ఇదేమో చర్చి చర్చి ఇది కూడా బ్రిటిష్ వాళ్ళు కట్టిందనంట. బాగా శిథిలం అయిపోయింది చూడండి. సముద్రం ఒడ్డున ఉంటారనుకుంటే ఇంకా తొందరగా పాడైపోయింది. మరి ఇది ఎప్పుడు పద్దెనిమిది వందల అరవై మూడో సంవత్సరంలో కట్టారంట. ఇది బాగానే ఉండొచ్చు, కానీ ఈ సముద్రం నీళ్ళకనుకుంటా అట్ట పాడైపోయింది. ఇది లైట్ హౌస్. మరి ఇది ఎప్పుడు కట్టారు? ఇది కొంచెం కొత్తగానే ఉంది. చూడండి, ఇది బంగాళాఖాతం హిందూ మహాసముద్రం సంగమం చూపిస్తాను. హిందూ మహాసముద్రం ఒకవైపు బంగాళాఖాతం, ఒకవైపు అరేబియా అరేబియా సముద్రం. ఇప్పుడు ఇటు పక్క బంగాళాఖాతం, అటు పక్క అరేబియా సముద్రం, రెండు సంగమం అన్నమాట. ఇప్పుడు మనము అక్కడికి వెళ్ళి చూద్దాం. బంగాళాఖాతంలో అలలు వస్తాయి, అరేబియా సముద్రము ప్రశాంతంగా ఉంటుంది. అరేబియా సముద్రం మీద అరేబియా సముద్రంలో రామసేతు కట్టాడు. అప్పుడు సముద్రునికి చెప్పాడు అలలు రానివ్వకండి శ్రీరామచంద్రుడు అంట చెప్పాడంట. అందుకని అలలు రాకుండా చేసాడంట. అందుకే ఆ సముద్రంలో అలలు రావు. అక్కడ వడ చూడండి, ఇది ఈ సముద్రంలోనేమో అది హిందూ మహాసముద్రం, ఇదేమో బంగాళాఖాతం. దీనికి అసలు ఒక్క కొంచెం కూడా ఒక్క అల కూడా లేదు చూసారా. దీని మీద రాముడు శ్రీరాముడు సేతు పెట్టి వానర సైన్యంతో. అందుకని ఇటైతే ఏమి ఒక్క అల కూడా లేదు. ఇటు చూడండి రాముడు ఇదిగో ఎక్కడ కలుస్తున్నాయి సంగమం, సముద్రాలు రెండు సంగమం అన్నమాట.
అటు సముద్రం బంగాళాఖాతం.
ఇప్పుడు మనం రెండు సముద్రాల మధ్యలోకి వచ్చాము. ఇదిగో చూడు, మేము వచ్చేసి ఇటేమో అరే ఇటేమో బంగాళా.
పక్కకు నెట్టేస్తున్న ఫీలింగ్ ఇది. ఇందాక వచ్చేప్పుడు ఇన్ని నీళ్లు లేవు, బాగా నీళ్లు ఎక్కువయ్యి కాలు తీసి కాలు పెడుతుంటే లోతుగా కుంగిపోతుంది అన్నమాట. భయం వేసి వెళ్ళిపోయారు అందరూ. ఈ సముద్రంలో నడుస్తుంటే ఊబే అది సముద్రం.
బాగా బాగా ఊబి ఇది, అదే ఊబి.
సరే సరే ఇటు వెళ్దాం. ఇలా నడుస్తుంటే కాళ్ళు లోతుగా కుంగిపోతున్నాయి. ఆ రెండు సముద్రాలు కలిసే దగ్గరికి వెళ్ళి చూడాలని వెళ్తున్నాము. మీకు కూడా చూపిస్తాను. అసలు అలలు అటు అసలు నిలబడలేము, నిలబడుతుంటే కాళ్ళు లోతుకు పోతున్నాయి. చాలా దూరం వచ్చాం కదా లోపల, సముద్రం లోపల. అక్కడ ఒక చోట ఇసుక మేట వేసినట్టుంది, అక్కడికి వెళ్తాం.
అల్లత్నేమో అల్లత్నేమో పెరుగు అల్ల పెరుగుతున్నాయో.
ఇదిగో చూడు అలలు. ఏం కాదులే, గవాలను వచ్చేద్దాములే. అసలు ఇక్కడ కాళ్ళు తీసి కాళ్ళు పెడుతుంటే లోతుగా కుంగిపోతుంది. అటు అటొద్దు అటొద్దు ఎక్కడ? సరే పదండి వెళ్దాం. అవును అది ఇక్కడ రెండు కలుస్తున్నాయి చూడండి, బాగా ఎండగా ఉంది. అదేమన్నా బ్లూగా ఉంది, ఇదేమన్నా వైట్గా ఉంది.
దగ్గరకు వచ్చేసాం, కానీ పాపం భయపడుతున్నారు. సరే పోన్లే ఎందుకులేనని వెనక్కి తిరిగి వచ్చేస్తాం.
బాగా
దగ్గరకు వచ్చాం కూడా.
చూడండి ఎంత లోతు వచ్చాము సముద్రంలో. అది ఒడ్డు, ఇక్కడ సంగమం. అదిగో చూడండి దూరంగా అలలు, అలలు లేని సముద్రం. అసలు ముందుకు నెట్టేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇది ఒక అడ్వెంచర్ అసలు. అమ్మ పక్కన నడుచుకుంటున్నారు రాలు ఇక్కడ దాకా. సరే ఇంక అందరూ వెళ్ళిపోతున్నారు, నేను కూడా వెళ్తాను. చూడండి స్పష్టంగా తెలుస్తున్నాయి. అటు నుంచి సీ గ్రీన్ కలర్లో అది, అదేమో బంగాళాఖాతం, ఇది హిందూ మహాసముద్రం. ఈ నీళ్లు తెల్లగా ఉన్నాయి రెండు. అదిగో ఎలాగలు అక్కడ కలుస్తున్నాయి. కొంతమంది స్నానాలు చేస్తున్నారు చూడండి, అక్కడ కలుస్తున్నాయి. ఇది ఇటు కూడా మీకు ఈ అలలు వచ్చేదేమో హిందూ మహాసముద్రం, అలలు లేకుండా ప్రశాంతంగా ఉండదేమన్నా బంగాళాఖాతం. అదిగో ఈ అలలు వెళ్ళి ఆ బంగాళాఖాతం చూడండి, మధ్యలో కొంచెం ఉంది. మేము అక్కడ దాకా వెళ్ళాము. అందరూ చూడటానికి వచ్చారు. మీరు ఎప్పుడైనా రామేశ్వరం వస్తే దీన్ని మిస్ కాకుండా చూడండి. ఈ ఎండ.